దీపావళి లక్ష్మీ పూజ ఎందుకు చేసుకోవాలి, అసలు పురాతన కథ ఏమిటి అంటే, దీపావళి లక్ష్మీ పూజ భారతదేశంలో అత్యంత పవిత్రమైన మరియు శుభదినం. ఈ పూజ ఎందుకు చేస్తామంటే అది శ్రీ మహాలక్ష్మీదేవి అవతరణ, శుభ సంపద మరియు అజ్ఞానం మీద జ్ఞానం విజయం గుర్తుగా జరుపుకుంటారు. ఇప్పుడు దీని వెనుక ఉన్న పురాతన కథ మరియు ఆధ్యాత్మిక అర్థం వివరంగా చూద్దాం. దీపావళి రోజున లక్ష్మీ పూజ ఎందుకు చేసుకోవాలి అంటే మహాలక్ష్మి అవతరణ దినం రోజు కనుక. సముద్ర మథనం, క్షీరసాగర మథనం సమయంలో లక్ష్మీదేవి క్షీరసాగరం నుంచి అవతరించింది. ఈ రోజే అమావాస్య రాత్రి, అదే రోజున దీపావళిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఆ రాత్రి లక్ష్మీదేవి భక్తుల ఇళ్లలో ప్రవేశిస్తుందని విశ్వాసం. ధన ఐశ్వర్య శాంతి కోసం లక్ష్మీదేవి ధన సంపత్తి, ఐశ్వర్యం, సౌఖ్యం యొక్క దైవరూపం. ఆ దేవిని పూజించడం ద్వారా కుటుంబంలో సిరి సంపదలు, శుభము, శాంతి కలుగుతాయని నమ్మకం ఉంది. ఆత్మజ్యోతి ఏంటి అంటే చీకటిని తొలగించే దీపం అన్నమాట. దీపావళి అంటే దీపాల వరుస. అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగును ప్రసాదించే పండుగ. ఈ దీపావళి పండుగ యొక్క పురాతన కథ ఏమిటి అంటే, ఒకసారి దేవతలు మరియు అసురులు క్షీరసాగర మథనాన్ని ప్రారంభించారు. దాని నుంచి అనేక దేవతలు, రత్నాలు బయలుదేరాయి. ఆ సమయంలో ఒక ప్రకాశవంతమైన రూపం వెలిసింది. ఇది మహాలక్ష్మీదేవి. ఆమె చేతిలో కమలం, పద్మం, ధన సమృద్ధి ఉన్న కుండలతో దర్శనమిచ్చింది. అప్పుడు దేవతలు ఆమెను సంపదల తల్లి అని స్తుతించారు. ఆమె విష్ణుమూర్తిగా భర్తగా స్వీకరించి దేవతలతో శాంతి, సౌభాగ్యం ప్రసాదించింది. ఈ సంఘటన జరిగిన రోజే కార్తీక అమావాస్య. అదే రోజున దీపావళి. శ్రీరాముని అయోధ్య తిరిగి వచ్చిన రోజు కూడా ఈ రోజే. ఇంకో కథనం ప్రకారం ఏంటంటే, రావణ వధ తర్వాత శ్రీరాముడు సీతాదేవి లక్ష్మణునితో కలిసి పద్నాలుగు సంవత్సరాల వనవాసం పూర్తి చేసి అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు కూడా ఈ రోజే. అయోధ్య ప్రజలు అప్పుడు ఆనందంగా దీపాలను వెలిగించి స్వాగతం చెప్పారు ఆ రాముకి, లక్ష్మణుడికి, సీతకి. అందుకే దీన్ని దీపావళి వెలుగుల పండుగ అని పిలుస్తారు. ఇంకొక నమ్మకం ఏంటి అంటే లక్ష్మీ ప్రవేశం అన్నమాట. ఈ రాత్రి లక్ష్మీదేవి భూమిపై తిరిగి శుభ్రమైన వెలుగులతో నిండిన ఇళ్లలో ప్రవేశిస్తుందని నమ్మకం. అందుకే ఆ రోజు ఇల్లు శుభ్రపరిచి దీపాలు వెలిగించే ద్వారా అలాగే ద్వారం వద్ద రంగులు వేయడం, కలశం పెట్టడం ఇవన్నీ లక్ష్మీ ప్రవేశ సూచికలు. దీపావళి రాత్రి పూజ విధానం సంక్షిప్తంగా చెప్పాలంటే, సాయంత్రం ఇంటిని శుభ్రంగా ఉంచాలి. తులసి వద్ద దీపం వెలిగించాలి. గణేష లక్ష్మీ దేవతలకు పూజ చేయాలి. నైవేద్యం, దీపారాధన చేయాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠనం చేయాలి. చివరగా ధనలక్ష్మి కటాక్షం కోరుతూ ప్రార్థన చేయాలి. అలాగే లక్ష్మీ వ్రత కథలు కూడా చదువుకోవాలి. లక్ష్మీదేవి వ్రత కథ సింపుల్గా చిన్నగా ఇస్తున్నాను చూడండి. ఒక పేద స్త్రీ ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రం చేసేది, దీపం వెలిగించేది, లక్ష్మీదేవిని స్మరించేది. కానీ కానీ ఆమెను వేరొక పొరుగు స్త్రీ దూషిస్తూ ఉండేది. లక్ష్మిని పూజించడం వృధా అని చెప్తూ ఉండేది. ఒకరోజు రాత్రి లక్ష్మీదేవి పేద స్త్రీ ఇంట్లోకి ప్రవేశించి ఆమె శ్రద్ధను చూసి సంతోషించింది. తర్వాత ఆమె జీవితం మారిపోయింది. ఇల్లు ధన సమృద్ధితో నిండిపోయింది. దీని మూలంగా ప్రజలు దీపావళి రోజున ఇల్లు శుభ్రం చేయడం, దీపాలు వెలిగించడం, లక్ష్మీ పూజ ప్రారంభించారు.
లక్ష్మీదేవి మరియు అలసత్వం అంటే ఆలస్యం కథ కూడా ఉందన్నమాట. అదేంటంటే ఒక గ్రామంలో ఇద్దరు సోదరీమణులు ఉండేవారనమాట. ఒకరు శుభ్రత నిబద్ధత ఉండేవారు, ఇంకొకరేమో అలసత్వంతో ఉండేవారనమాట. దీపావళి రోజు లక్ష్మీదేవి ఇద్దరి ఇళ్లకు వెళ్ళిందనమాట. మొదటి సోదరి ఇల్లు వెలుగులతో శుభ్రంగా ఉండడంతో అక్కడ స్థిరమైపోయింది. మరొక సోదరి ఇల్లు చీకటిగా చిదిరిపోయి ఉండడంతో లక్ష్మీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దీని అర్థం శుభ్రత, క్రమశిక్షణ, సత్సంకల్పం ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇప్పుడు ఇంకొంచెం వివరంగా దీపావళి వ్రతార్థం గురించి తెలుసుకుంటే దీపావళి పూజ కథలు సారాంశం ఇదన్నమాట. ఏంటి అంటే ధనం కంటే ధర్మం ముఖ్యమని నేర్పుతుంది. శుభ్రత, భక్తి, దయ లక్ష్మీ ప్రసన్నతకు మార్గం. చీకటిని వెలుగులతో, అజ్ఞానాన్ని జ్ఞానంతో, పాపాన్ని పుణ్యంతో తొలగించే పండుగ.